దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క గ్రంథములో నుండి కొన్ని మాటలను ఈ దినము మనము జ్ఞాపకం చేసుకుందాము. చనిపోవుట అనే ప్రక్రియ ఈ భూమి మీద నివసించే ప్రతి ప్రాణికి సంబంధించింది. ఈ భూమి యందు సర్వజ్ఞాని అయినటువంటి దేవుడు అనేక చెట్లను, చేమలను, జలచరాలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకే పురుగులను, జంతువులను మరి తయారు చేశాడు. మరి ముఖ్యంగా తన పోలికలు మానవుని కూడా తయారు చేసుకున్నాడు. వీటన్నిటికీ కూడా ప్రాణం ఉంది. కానీ మానవుని మాత్రం ఒక ప్రత్యేకమైన రీతిలో దేవుడు తయారు చేశాడు. నేలమంటిని తీసుకొని మరి వానిని ఒక బొమ్మగా తయారు చేసి, ఆయన రూపంలోనికి తయారు చేసి, వాని నాసికారంధ్రములలోనికి జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని పరిశుద్ధ గ్రంథము మనకి తెలియచేస్తూ ఉంది. అదేవిధంగా దేవుడు మరి నరుని ఆశీర్వదించి ఇలా దీవించాడు: మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అనే మాట మరి ఆదిమ దంపతులైన ఆదాము హవ్వకు దేవుడు అనుగ్రహించాడు. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలమని దేవుడు చెప్పాడు. మానవుడు మరి తనకిచ్చినటువంటి సృష్టి మీద అధికారాన్ని మరి కలిగి పశువులను, పక్షులను, చెట్లను పెంచుతున్నాడు. అతని యొక్క అవసరాన్ని బట్టి వాటి వాటి యొక్క ఫలములను తీసుకుంటున్నాడు, వాటిని వాడుకుంటున్నాడు. అన్ని జీవరాశులపైన కూడా అధికారాన్ని కలిగి తన యొక్క జీవనయానాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. మానవుడు వీటన్నిటి ప్రాణములపై కూడా అధికారిగా ఉన్నాడు. వీటన్నిటినీ కూడా వాని అవసరతలకు వాడుకోవడం వలన ఏ పాపము లేదు, తప్పు లేదు. మానవుని ప్రాణాన్ని తీయటం మాత్రం మానవునికి అధికారం లేదు. అలా కాదని అతిక్రమిస్తే అది పాపము అనబడుతుంది. పాపము వలన వచ్చు జీతము మరణము, అంటే ఆత్మీయ మరణము. ఇది రెండవ మరణము. ఇది మానవునికి మాత్రమే సంభవిస్తుంది. జీవరాశులు అన్నిటితో పాటుగా భౌతికంగా మానవుడు కూడా మరణిస్తాడు. ఈ రెండవ మరణము ఆత్మీయ మరణము. దేవుడు మానవుని ప్రత్యేక రీతిలో నిర్మించిన జీవాత్మను ఊదినందున ఆ జీవము నశించిపోకుండా దేవుని సన్నిధిలో యుగయుగములు తరతరాలకు కూడా ఉండవలసిందిగా దేవుడు ఉద్దేశించాడు. కానీ మానవుడు చేసిన పాపపు క్రియలను బట్టి రెండవ మరణాన్ని పొంది తరతరములు నరకమనే అగ్నిగుండములో పడి యుగయుగాలు తరతరాలు బాధపడవలసిందే. అచ్చట నిరంతరము ఏడ్పులు, పండ్లు కొరుకుటయు ఉండును.
అయితే పలకరించేవారు ఎవ్వరూ అక్కడ ఉండరు. పాపము చేసిన వారెవ్వరూ ఈ నరకములో నుండి సొంత జ్ఞానముతో తప్పించుకోలేరు. యోబు గ్రంథము 14వ అధ్యాయము 10వ వచనం నుండి చూసినట్లయితే యోబు భక్తుడు ఇలా అంటున్నాడు: అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు. నరులు ప్రాణము విడిచిన తరువాత వారేమైపోవుదురు? తటాక జలములు ఎట్లు ఇంకిపోవును, నది నీరు ఎట్లు ఎండి హరించిపోవునో అలాగుననే నరులు పండుకొని తిరిగి లేవరు. ఆకాశము గతించిపోవు వరకు వారు మేలుకొనరు, ఎవరునూ వారిని నిద్ర లేపజాలరు. రెండవ మరణమును గూర్చి కనీసం ఆలోచించక ఈ మానవునికి చనిపోయిన తరువాత ఏమి సంభవిస్తుంది అని ఆలోచన లేకుండా చేసి ఈ లోక సంబంధమైనటువంటి అధికారి అయిన సాతాను మానవుని అనేక రకాలుగా మోసం చేస్తూ ఆత్మనేత్రములకు గుడ్డితనాన్ని కలుగచేస్తూ ఉంది. ఆత్మ సంబంధమైన విషయములలో మనస్సు ఉండనీయకుండా ఈ లోక సంబంధమైన పనుల మీద మన యొక్క హృదయాలను కేంద్రీకరింపచేసి తర్వాత చూడొచ్చులే, మరొక జన్మలో చూడొచ్చులే అనేటువంటి మభ్యను పెడుతూ మొదటి మరణము వరకే సరిపెట్టుకునులాగున చేస్తూ ఉంది. మానవ జన్మ చాలా ఉన్నతమైనటువంటి జన్మ. ఈ మానవుని జన్మ ద్వారా పరలోకానికి వెళ్ళవచ్చు, నరకానికి కూడా వెళ్ళవచ్చు. దేవుడు ఒకప్పుడు మానవునికి ఇచ్చినటువంటి ఆయుష్ దినాలు తరిగిపోతూ వస్తూ ఉన్నాయి. ఆదిమ మానవుడైనటువంటి ఆదాము 930 సంవత్సరాలు భౌతికంగా బ్రతికి చనిపోయాడు. హానోకు కాలము వచ్చేసరికి 360 దేవునితో కొనిపోబడ్డాడు. అబ్రహాము 175 సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు. ఈ దినాలను బట్టి చూస్తే మానవుని యొక్క వయస్సు 70 సంవత్సరాలు, అధిక బలముంటే 80 సంవత్సరాలు. మన దినాలు ఎంతో స్వల్పమైనవి. ఈ కొంచెము బ్రతుకు దినాలలో దేవుని వైపు తిరిగి ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనతో నడిస్తే మన జీవితాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఈ రెండవ మరణము నుండి తప్పించుకోవాలి అంటే పరము నుండి మానవ అవతారిగా ఈ లోకమునకు వచ్చి ఈ లోక పాపముల నుండి విమోచించి యేసు రక్తము ద్వారా రక్షించి మరణమును జయించి దేవుడు ఇచ్చినటువంటి ఆత్మను మరలా దేవునికే అప్పగించి పునరుద్ధాన బలమును పొందుట ద్వారా ఈ యొక్క రక్షణ మాత్రమే సాధ్యము అని చెప్పి మానవులందరికీ కూడా రెండవ మరణమును జయించుటకు మార్గము చూపించిన దైవ మానవుడైనటువంటి యేసును మార్గదర్శిగా చేసుకొని ఆ నిత్య నరకము నుండి మనము తప్పించుకోగలుగుతాము. ఆ రెండవ మరణమును జయించలేని వారు నరకములోనికి వెళ్ళి ఎన్నో భరించలేని బాధలను అనుభవించవలసి వస్తుంది. అలాగున కాకుండా జీవితములను సరిచేసుకుని పవిత్ర లోకం, పరిశుద్ధ లోకం, నిత్య ఆనందలోకమైన ఆ పరలోకాన్ని చేరటానికి సిద్ధమవుదామా? అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రములనైనా కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి, నీవు మాకు ఇచ్చినటువంటి ఆయుష్లో నాయన జాగ్రత్తగా బ్రతికి అయ్యా నీ యొక్క రాజ్యానికి చేరటానికి మీరు మాకు అవకాశాన్ని ఇవ్వండి నాయన. లోకము పాపము మాకు చూపిస్తున్నటువంటి నాయన మార్గములోనికి పోకుండా మాకు ఇవ్వబడిన కొద్ది ఆయుష్ పరిశుద్ధమైన మార్గములో నాయన నడిపించుకొని అయ్యా నీ నామమున రక్షణ పొందిన ఆయన పరలోకానికి చేరేటువంటి గొప్ప భాగ్యాన్ని, ధన్యతను మాకు అనుగ్రహించండి. రెండవ మరణములో నుండి మేము తప్పించబడి నీ రాజ్యములో ఆనందముతో యుగయుగాలు జీవించే కృపను మీరు మాకు అనుగ్రహించండి. అయ్యా, ఈ మాటలను శ్రద్ధగా ఆలకించిన ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఈ దినమే నూతనముగా ఈ మాటలను ఆలకించిన వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. స్వామి, మా యొక్క కుటుంబాలన్నీ కూడా నీకు అనుకూలంగా బ్రతకటానికి మీరు కృప చూపించండి. తెలివిని, జ్ఞానాన్ని మీరు మాకు అనుగ్రహించండి నాయన. వివేకము కలిగిన మనస్సును మీరు మాకు అనుగ్రహించండి. మాలో ఉన్న లోపములను సరిచేసిన ఆయన రాబోయే దినాలు మాకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా చేయండి. ఈ దినమంతా కూడా నీ కృపను మాకు తోడుగా ఉంచండి. ఎన్ని అవసరాలను, అక్కరలను కలిగి నీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నారో ఆ విషయంలో మీరు స్పందించి గొప్ప కార్యాన్ని చేసి నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. ఈ మాటలు గనక మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే తప్పకుండా అనేకులకు షేర్ చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మిమ్మల్ని బట్టి మేము ప్రభువును స్తుతిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.